ధనలక్ష్మి బ్యాంక్ నూతన బ్రాంచ్ ధవళేశ్వరంలో గురువారం ఉదయం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ధనలక్ష్మి bank general manager John Varghese మరియు రీజనల్ హెడ్ కె సత్యనారాయణ, అధ్యక్షుడు మన్యం ఫణి హాజరయ్యారు. ఈ సందర్భంగా రీజనల్ హెడ్ సత్యనారాయణ మాట్లాడుతూ ధవళేశ్వరం బ్రాంచ్ ఆంధ్రప్రదేశ్లో ఇరవైవ బ్రాంచ్ అని, ధనలక్ష్మి బ్యాంక్ మొత్తం రెండు వందల అరవై ఒక్క శాఖలు ఉన్నాయని, బ్యాంకులో అన్ని రకాల సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్ సౌకర్యాలు మరియు అన్ని లోన్ల సదుపాయాలు ఉన్నాయన్నారు. బ్రాంచ్ మేనేజర్ జీవి మురళీకృష్ణ మాట్లాడుతూ బ్యాంక్ ప్రారంభోత్సవానికి హాజరైన ఖాతాదారులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
Welcome to all the our Dhavaleswaram Bank.
మహ్యం మయాని అభ్యాకూతి సత్యామనసోమయస్తు ఏనో మార్గాः అంగతమక్షరాహం విశ్వే దేవాసో అధివోచనామి దేవీశ్వర్యర్వేరుతనకృణాద విశ్వే దేవాస హిమేర్యధ్వం మహాస్మై ప్రజయామాతనభిర్మారతామస్య చ సోమరాజన్ అగ్నిర్మన్యం వృదన తన్మురస్తారదభ్యోగోపా పరివాహినస్తు త్వం ద్రవం సమేమావహ జీవనం చ దిశో దిశా సాధ్యం నివర్త సమ్యక్ కమ్మన్నినా జ్యోతితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యదివిరాపః భక్త్యాదిపం బృహత్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమన్నరక అఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
సార్, ఒకసారి ఇలా చూడండి. సార్, ఒకసారి ఇలా చూడండి. ఒకసారి ఇలా.
సాధ్యం నివర్త సమ్యక్ కమ్మన్నినా జ్యోతితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యదివిరాపః భక్త్యాదిపం బృహత్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమన్నరక అఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. సాగ్రహ దివ్యజ్యోతిర్నమోస్తుతే. బుద్ధిః మహిమావహ జీవనం చ దిశో దిశా. ప్రజాయే హర్య.
సార్ వారు చెప్పినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో స్టార్ట్ అయిన ధనలక్ష్మి బ్యాంకు అంచెలంచెలుగా చివరికి ధవళేశ్వరం, మన ధవళేశ్వరం రాజమండ్రి చేరింది. ఇప్పుడు మనకి ఇక్కడ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే, ఉభయ గోదావరి జిల్లాలతో ఇంకో రెండు బ్రాంచ్లతో పాటు ధవళేశ్వరం కూడా రాజమండ్రికి ప్రజలకి సేవతో పాటు లోన్ సౌకర్యాలు కానివ్వండి, మిగతా అకౌంట్స్ కానివ్వండి, రికరెంట్ డిపాజిట్స్ కానివ్వండి, బిజినెస్ లోన్ కానీ, లేటెస్ట్గా ఇప్పుడు జిఎస్టీ పేమెంట్స్ కానీ కానివ్వండి, మన ధనలక్ష్మి బ్యాంక్లో సౌకర్యం కలదు. ధవళేశ్వరం ప్రజలు, రాజమండ్రి ప్రజలు సౌకర్యాన్ని, మా సేవని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.
Good morning. Happy to be a part of inauguration of Dhavaleswaram branch today here. We have uh, two hundred sixty-one branches and uh, two eighty-two A T Ms across uh, the country. We are the bankers to most of the temples in Kerala, including Tra- uh, Travancore Devaswom Board. And we cater to Sabarimala Devasthanam also. And we are a bank which was started in uh, one thousand nine hundred twenty-seven uh, for a social cause. So we ensure that we give the best service to our customers, all the products which are available in any of the bank. We also ensure that the best digital products are available to our customers, to the next generation, with a human touch. So I assure from the management that we will give the best service, the financial service to the people of uh, Dhavaleswaram, and ensure that we both grow together towards the
Satyanarayana, regional head, Dhanalakshmi bank, Hyderabad అండి. ఈరోజు ధవళేశ్వరంలో మా బ్రాంచ్ ఈ రోజు ఓపెన్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో మాకు ఇది తెలుగు రాష్ట్రాల్లో ఇరవయో బ్రాంచ్. మాకు మాకు నిన్ననే ఎనిమిదో బ్రాంచ్ తెలంగాణ రాష్ట్రంలో వరంగల్లో నిన్న ఓపెన్ చేసాం. మాకు పాన్ ఇండియాలో మొత్తం రెండు వందల అరవై ఒక్క బ్రాంచెస్ ధనలక్ష్మి బ్యాంకుకు ఉన్నాయి. ఈ ఈ సందర్భంగా నేను ముఖ్యంగా మన వాళ్ళందరికీ మా బ్యాంక్ గురించి చెప్పాలంటే, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కేరళ రాష్ట్రంలో త్రిశూర్ అనే ఒక ఒక ఊళ్ళో స్టార్ట్ చేయబడ్డ బ్యాంక్ బ్యాంక్ మాది. శబరిమల ట్రావెన్కూర్ దేవస్థానం బోర్డుకి మేము సోల్ బ్యాంకర్స్ గత నలభై నాలుగు సంవత్సరాలుగా. అక్కడ మేము ఈ దేవస్థానం ఓపెన్ చేసినప్పటి నుంచి, నవంబర్ పదహారు నుంచి మొదలెట్టి జనవరి ముప్పై ఒకటి వరకు మేము అన్ని రకాల సర్వీసెస్, హుండీ కలెక్షన్స్ కానివ్వండి, అక్కడ ప్రసాదాలు అమ్మడం, టోకెన్లు అమ్మడం, అన్ని రకాలుగాను ఆ దేవస్థానం అయ్యప్ప సేవలో మా స్టాఫ్ అందరూ కూడా పనిచేస్తున్నారు. అదేవిధంగా మాత అమృతానందమయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అక్రాస్ the country, అది ఫరీదాబాద్ కానివ్వండి, మైసూర్ కానివ్వండి, ఎట్టిమడై, కోయంబత్తూర్, హైదరాబాద్ are even Bengaluru, Mysore, ఈ అన్ని చోట్ల కూడా మాత అమృతానందమయి విద్యా సంస్థలకి మేము సోల్ బ్యాంకర్స్ గా ఉన్నాం. ముఖ్యంగా మేము ఇక్కడ ఈ ధవళేశ్వరం పట్టణం నుంచి రాజమండ్రి ప్రాంత ప్రజలందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, మా దగ్గర అన్ని రకాల savings products, savings bank accounts కానివ్వండి, current bank current accounts accounts మొత్తం అన్ని రకాల సేవింగ్ అంటే కస్టమర్స్ దాచుకునే విధంగా మంచి వడ్డీ రేట్లతో మా దగ్గర డిపాజిట్ పథకాలు ఉన్నాయి. అదేవిధంగా రుణ సదుపాయాలు కూడా, అది ఒక ఈ వ్యక్తిగతంగా కానివ్వండి, వ్యక్తిగత రుణాలు అంటే హౌసింగ్ లోన్స్ కానీ, మార్ట్గేజ్ లోన్స్ కానీ, వ్యాపారస్తులకు కావాల్సిన ఎస్ఎంఈ లోన్స్ అంటాం, బిజినెస్ లోన్స్ కానీ, ఆ లోన్స్ అన్ని కూడా చాలా క్విక్ గా తక్కువ వడ్డీ రేటుగా ప్రాసెస్ చేసేందుకు మా టీం అందరూ ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మా దగ్గర లాకర్లు, అన్ని రకాల లాకర్లు ఆ, తక్కువ వడ్డీతో సంవత్సరానికి అవైలబుల్ గా ఉన్నాయి. గోల్డ్ లోన్స్ ప్రతిరోజు మేము ఇస్తున్నాం కస్టమర్స్ కి తక్కువ వడ్డీకి. సో ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రాజమండ్రి ప్రజలు, అదేవిధంగా ధవళేశ్వర ప్రాంత ప్రజలు, కడియం వాసులు అందరికీ కూడా చుట్టుపక్కల మా సేవలు ఉపయోగించుకోండి. మాకు మీకు సేవ చేసే అవకాశాన్ని మాకు ఇవ్వండి. మీ భాగస్వామ్యంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయండి. ఇద్దరం కలిసి మన సంస్థ పరంగా కానీ, మీ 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 పర్సనల్ పరంగా కానీ ఇద్దరు కూడా సక్సెస్ అవ్వాలి, గ్రో అవ్వాలి అనేది మా ఆకాంక్ష. Thank you, thanks a lot.